గోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు కుటుంబాలను చీలుస్తారు రాజకీయాలు చేస్తారు అబద్ధాలు చెప్తారు మోసాలు చేస్తారు ఇవన్నీ కూడా జరుగుతాయి అప్రమత్తంగా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా ఇవాళ బిడ్డకు వాళ్ళ మాదిరిగా కుట్రలు చేయడం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా అబద్ధాలు ఆడటం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా రాజకీయాలు చేయడం చేత కాదు మీ బిడ్డకు తెలిసిన రాజకీయం ఒకటే మంచి చేయడం పేదవాడికి అండగా నిలబడడం మీ బిడ్డ నమ్ముకున్నది కూడా ఒకరిని ఆయన దేవుడు నమ్ముకున్నాడు కింద ఉన్న അന്ത നിൽക്കിട്ട നമ്മുക്കുന്നതു കൂടെ ആയിരുന്നേ നമ്മുക്കുന്ന ചിന്ത നി മാത്രമേ നമ്മൾ തപ്പ